అందరికీ నమస్తే అండి. కొన్ని వ్యవహారాల జోలికి, కొంతమంది వ్యక్తుల జోలికి రాజకీయ పార్టీలు, నాయకులు, ఎమ్మెల్యేలు, కార్యకర్తలు వెళ్ళకపోవడం మంచిది. చంద్రబాబు గారు తన ఎమ్మెల్యేలకు అర్జెంటుగా చేయాల్సిన ఉద్బాధ ఇది. ఎందుకంటే సోషల్ మీడియా ఒకప్పుడు ఉన్నట్లేదు. ఏం జరిగినా, ఎక్కడ ఏ చిన్న ఇష్యూ జరిగినా సరే ఇమీడియట్గా దానికి సంబంధించి అనేక అంశాలు చర్చ, డిస్కషన్స్ జరుగుతున్నాయి. ఓపెన్గా యాక్టివ్గా మాట్లాడుతున్నారు, పాజిటివ్స్ అయినా నెగిటివ్స్ అయినా. దాని మీద ఒక కంక్లూజన్కి రావడానికి కొంతమందికి పెద్ద టైం ఏమి పట్టట్లా. కంక్లూజన్కి రావడానికి కొంతమంది రకరకాల రీసెర్చ్ అది చేస్తూ ఉంటారు. ఇదంతా ఎందుకు మాట్లాడుతున్నానంటే, ప్రస్తుతం ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా రోడ్డెక్కారు. అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటప్రసాద్ గారు చేసిన వ్యాఖ్యల కారణంగా ఎన్టీఆర్ గారు ఎంతవరకు హర్ట్ అయ్యారు అనేది తెలియదు. ఆయన ఏమీ దీని మీద రెస్పాండ్ కూడా అవ్వలేదు. కానీ ఆయన ఫ్యాన్స్ మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా రెస్పాండ్ అయ్యారు. తెలుగుదేశం పార్టీ సమాధానం చెప్పాలని డిమాండ్ చేస్తున్నారు. సో ఆ పార్టీలో ఆ పార్టీలో కూడా అలర్ట్ అయ్యారు. యాక్చువల్లీ చంద్రబాబు గారు కూడా ఎంక్వైరీ చేయించారు, ఎందుకు అలా మాట్లాడాల్సి వచ్చింది అని వార్నింగ్ ఇచ్చారు. అండ్ ఒక రిపోర్ట్ కూడా పంపించమన్నారు, ఇంటెలిజెన్స్ వాళ్ళకు కూడా అలర్ట్ చేశారు. ఇవన్నీ జరుగుతున్నాయి. సో ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఇది పార్టీ మేడకు చుట్టుకుంది గొడవ. జూనియర్ ఎన్టీఆర్ ఎంత కాదన్నా రెండు తెలుగు రాష్ట్రాల్లో హైయెస్ట్ ఫ్యాన్ బేస్ ఉన్న హీరో. అంటే పవన్ కళ్యాణ్ గారు, జూనియర్ ఎన్టీఆర్, అల్లు అర్జున్ కావచ్చు, రామ్ చరణ్ కావచ్చు, మహేష్ బాబు, వీళ్ళందరూ కూడా టైర్ వన్ హీరోలు అండ్ టాప్ రేంజ్లో ఉన్న హీరోలు. వీళ్ళకి ఫ్యాన్ బేస్ ఎక్కువ, ఓపెనింగ్స్ విపరీతంగా వస్తాయి వీళ్ళ సినిమాలకు. అటువంటిది ఆ సినిమా నేను ఆడనివ్వను, ఆ సినిమాని నేను ఆడనివ్వను, ఆ సినిమాని తీయించేస్తాను, లాస్లో ఉంటుంది, వాని సినిమాలు ఆడవు, వాని సినిమాలు హిట్ అవ్వవు, వాడు లొకేషన్ తిడతాడా అని చెప్పి ఒక ఎమ్మెల్యే స్థాయిలో మాట్లాడడం క్యాడర్ అండ్ ఫ్యాన్స్ ఎవరూ జీర్ణించుకోలేకపోతున్నారు. ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ దీని మీద చాలా చోట్ల భిన్నమైన ప్రదర్శనలు, నిరసన ప్రదర్శనలు చేశారు. సో ఒకవైపు పార్టీ పెద్దల దగ్గర కూడా విషయం వెళ్ళడంతో చంద్రబాబు గారు కూడా నిన్న అనుకుంటా, నిన్న సాయంత్రానికే ఆయన దగ్గర ఆయన టేబుల్ మీద ఫైల్ అయింది ఫైల్ అయింది కొంచెం డెప్త్గా ఎంక్వైరీ చేయాలని అడిగారు. ఎమ్మెల్యే గారితో కూడా తన తన టీం చేత మాట్లాడించారు, ఏం జరిగింది ఏంటి, ఎందుకు అలా మాట్లాడాల్సి వచ్చింది అని. ఆయన ఇచ్చిన వివరంతో చంద్రబాబు గారు సాటిస్ఫై అవ్వాల. సో ఇమీడియట్గా ఇంటెలిజెన్స్ టీంని తన వద్ద ఉన్న టీంని పంపించి ఆయన ఎందుకు అలా మాట్లాడాడు, intentions ఏంటి, అక్కడ ఏమైనా ఫ్యాన్స్ వారు జరుగుతుందా, ఈయన కేవలని ఆ థియేటర్ వాళ్ళని ఏమైనా వేధించాడా, ఇలా రకరకాల అంశాల మీద దర్యాప్తు చేస్తున్నారు. ఇంటర్నల్గా పార్టీ పరంగా ఎంక్వైరీ జరుగుతుంది. కానీ ఏదైనా ఎంతైనా జూనియర్ ఎన్టీఆర్ గారిని ఆ టైంలో అలా అనాల్సిన పని లేదు. పాపం మూడు వందల డెబ్బై ఐదు కోట్లు ఖర్చు పెట్టి వార్ టూ అనే సినిమాని తీసుకొస్తే ఈ సినిమా నేను ఆడనివ్వను, ఈ సినిమాకి జనాలను రానివ్వను, ఈ సినిమా ఫెయిల్ చేస్తాను అని అనవాల్సిన అవసరమే లేదనమాట. సో ఈ విషయంలో అయితే మాత్రం టీడీపీ డిఫెన్స్లో పడింది. చంద్రబాబు గారు, లోకేష్ గారిలో ఎవరో ఒకరు as early as possible respond అయితే మంచిది. లేకపోతే మాత్రం ఇది ఇంకా సెన్సిటివ్ ఇష్యూ అవుతుంది. ఒక ఒకనొక సందర్భంలో పవన్ కళ్యాణ్ గారికి వ్యతిరేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్యాన్స్ అంటే పవన్ కళ్యాణ్ గారు అప్పట్లో కొన్ని సినిమాలు ఏవో వచ్చాయి, వకీల్ సాబ్ ఒకటి, భీమ్లా నాయక్ ఒకటి, ఈ రెండు సినిమాలు వచ్చాయి. ఈ రెండు సినిమాలు వచ్చినప్పుడు వైసీపీ వాళ్ళు దాదాపుగా టికెట్ రేట్ తగ్గించేసి కలెక్షన్స్ రాకుండా చేయడానికి, ఫ్లాప్ టాక్ రావడానికి, ప్లస్ వాళ్ళే థియేటర్లు కొనేసి ఎవరు వెళ్లకుండా చేసి చాలా ప్రయత్నాలు చేశారు. సో ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది. ఈ టైంలో ఎన్టీఆర్ గారి సినిమా విషయంలో అధికార పార్టీ నాయకులు బల ప్రదర్శన చేస్తే అది ఎవరికి నష్టం? పార్టీకి నష్టమా, ఎన్టీఆర్ గారికి నష్టమా? పార్టీకి నష్టమా, ప్రభుత్వానికి నష్టమా, ఎన్టీఆర్ గారికి నష్టమా? సో ప్యూర్లీ ఇక్కడ పార్టీకి అండ్ ప్రభుత్వానికి నష్టం. అధికారంలో గెలుస్తున్న వాళ్ళు అలా తయారవుతున్నారు అన్నమాట. అంటే అధికారంలో వన్స్ గెలిచేసిన తర్వాత అలా తయారవుతున్నారు, సమాధానం కూడా చెప్పలేకపోతున్నారు పార్టీ వాళ్ళు. సో ఇప్పుడు దీని మీద రిపోర్ట్ వచ్చిన తర్వాత సీఎం గారి స్థాయిలోనే రెస్పాండ్ అవుతారు, లేదా లోకేష్ గారైనా రెస్పాండ్ అవుతారు. అప్పటి వరకు ఇది సైలెంట్గా చాప కింద నీరులాగా ఒక పెద్ద కాంట్రవర్సీగానే మారిపోద్ది. Thank you.